గవర్నమెంట్ అనేది ఇన్ కంటిన్యూటీ, ఎప్పటికీ కూడా ఉండేది శాశ్వతమైనటువంటిది ప్రభుత్వం. అయితే ఆ ప్రభుత్వాన్ని నడిపించేటువంటి వ్యక్తులు, పార్టీలు మారొచ్చు. పార్టీలు మారినంత మాత్రాన, వ్యక్తులు మారినంత మాత్రాన ప్రజల సంక్షేమం మారదు. ప్రజలకు ఇవ్వాల్సినటువంటి, రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి అభివృద్ధి మారకూడదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఈ పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి తెలుగుదేశం, వైసీపీ ప్రాంతీయ పార్టీల మధ్య కక్ష, పగ, ప్రతీకారం అనేటువంటివి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. పార్టీల మధ్య పగ, ప్రతీకారం పెంచుకుంటే అది మీ పొరపాటు, మీకు సంబంధించింది. దానిలో ప్రజలు ఏం చేయలేదు, ప్రజలకేం సంబంధం లేదు. కానీ మీరు చేసే పనుల వల్ల ప్రజలకు నష్టం, ప్రజలకు జరగాల్సినటువంటి సేవలకు నష్టం జరిగితే ఎవరిది బాధ్యత? అంతేకాదు, ప్రభుత్వానికి చాలా నెగిటివ్ ఇంపాక్ట్, ఖచ్చితంగా అది ప్రభుత్వ వైఫల్యంగా ప్రజలు భావించేటువంటి పరిస్థితి ఉండదా? అది ప్రజల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. ఆ అభిప్రాయంతో LIBERATION CONGRESS పార్టీ కూడా ఏకీభవిస్తూ గవర్నమెంట్ అనేది కంటిన్యూటీ. ఈ రోజు మీరున్నారు, రేపు ఇంకొకరు వస్తారు, మొన్న ఇంకొకరు ఉన్నారు. కాబట్టి మనుషులు, వ్యక్తులు, లీడర్స్ అందరూ మారొచ్చు. కానీ ప్రభుత్వం అనేటువంటిది శాశ్వతంగా ఉంటుంది. ప్రజలు అనేటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ప్రజలకు అందించాల్సిన సేవలైతే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ప్రకారం అందించి తీరాలి.